దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీవన తొలి సంధ్య అను ఈ అనుదిన వర్తమానాలను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ప్రేరేపణ మేరకు, ఆలోచన మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రతి ఉదయము మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాము. ప్రతి ఒక్క క్రైస్తవుని, క్రైస్తవేత్తరని ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని, ఈ వర్తమానాన్ని, ఈ క్లుప్త సందేశాలను వీక్షించబోతూ ఉన్నారో వారందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని, ప్రతి ఒక్క వ్యక్తి జీవితము జీవన తొలి సంధ్య దేవునితో ప్రారంభమయ్యి జీవన మలిసంధ్య దేవునితోనే ముగించబడాలి. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితము దేవునితోనే ప్రారంభించబడి దేవునితోనే ముగియాలి అనే ఉద్దేశము చేత ప్రతి ఒక్క ఉదయము ఈ వర్తమానాల చేత మీరు బలపరచబడి ఆ రోజు మీ దినచర్యలో బలం పొంది ఎదురయ్యే సమస్యలు కావచ్చు, సవాళ్ళు కావచ్చు, అధిగమించి నిలబడగలిగిన కృప, శక్తి, సామర్థ్యము ఈ వర్తమానాల ద్వారా మీరు పొందాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వర్తమానం వింటున్న నీవు ఈ యొక్క వర్తమానాల చేత ఆత్మీయంగా బలపరచబడుతున్నట్లయితే తప్పక అనేక మంది మీ స్నేహితులకు, క్రైస్తవ సహోదరి సహోదరులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి పరిచయం చేసి తప్పకుండా ఈ వర్తమానం వారు కూడా షేర్ చేయండి. తప్పక అనుదినము ఉదయకాలపు ఈ వర్తమానాల ద్వారా వారు కూడా బలపరచబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని సంతలో మర్చిపోవద్దు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మనసారా కోరుతూ ఈ యొక్క జీవన తొలి సంధ్య అనే యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాలపు దేవుని మాట ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగము యాకోబు గురించి చెప్పబడుతూ ఉంది. యాకోబు ముందు రాత్రి దేవుని సందులో అతడు ఎలాగో పోరాడాడో, పోరాడి దేవుని సందులో ఎలాగో గెలుచుకున్నాడో ఆ సందర్భాన్ని పై వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. వాస్తవానికి ఏ సందర్భంలో యాకోబు తాను ఒక్కడిగా మిగిలిపోయి ప్రార్థన ప్రారంభించాడు అంటే, అన్నతో వచ్చే భయము, ఆందోళన, ఏం జరుగుతుందో, అన్న నాలుగు వందల మందితో వస్తున్నాడన్న సంగతిని ఎరిగి ఏదో ఒక బహుమానం పంపించి ఒకవేళ అతనితో సమాధానం పడాలి, అతని మనసును మార్చాలని అక్కడ ప్రయత్నము చేసి ఆ రాత్రి తాను నిలిచేను అని ఇరవై ఒకటవ వచనంలో మనకి కనబడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, దాదాపుగా ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు జీవితంలో ఒక ఆందోళనకరమైన పరిస్థితి. ఏమవుతుందో పరిస్థితి, ఇరవై సంవత్సరాల క్రితం ఏం జరిగిందో, తన అన్నకు తనకి మధ్య ఏం జరిగిందో ఇవన్నీ యాకోబు ఎరిగిన వాడై ఇప్పుడు నాలుగు వందల మందితో ఏశావు వస్తున్నాడన్న సంగతి విని ఎంతో భయంతో ఉన్నాడు. అయితే రాత్రి దేవుని సన్నిధిలో పోరాడాడు. అయ్యా నువ్వు నన్ను దీవించాలి, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు తప్పక నన్ను దీవించాలి అని దేవుని సన్నిధిలో యాకోబు చాలా పట్టుదలతో ప్రార్థన చేసినట్లుగా, చాలా పట్టుదలతో పోరాడినట్లుగా మన వాక్య భాగం చూస్తున్నాం. తద్వారా దేవుడి సన్నిధిలో అతడు దీవించబడిన వాడై, దేవుడి చేత పేరు మార్చబడిన వాడై, దేవుని సన్నిధిలో మనుషులను దేవుడిని నెగ్గిన వాడుగా అతడు అక్కడ పేరు పొందిన వాడై అక్కడ ఆశీర్వదించబడిన సందర్భం మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు, ఆ స్థలానికి పెనూయేలు అని పేరు పెట్టారు. కారణం ఏంటి అంటే పెనూయేలు అంటే అర్థము దేవుని ముఖము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుని ముఖమును చూచి సాగినప్పుడు సూర్యోదయము ఆయను. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుని ముఖమును చూచి, దేవుడి సన్నిధిని చూచి ప్రార్థన చేసి, గత కాలములో ఏం జరిగినా, గత కాలంలో నీ పరిస్థితులు ఎలాగున్నా, గడిచిన రాత్రి ఎలాంటి స్థితిగతులు వచ్చినా, నువ్వు దేవుని సన్నిధిలో ఆయన ముఖమును చూచి నువ్వు ముందుకు కొనసాగగలిగితే, దేవుడితో నువ్వు నడవగలిగితే, పోరాడగలిగితే, ఒకవేళ ముందు పోరాటాలు జరిగాయేమో నీ జీవితంలో గడిచిన దినాలలో, గడిచిన రాత్రి, లేకపోతే ముందు రోజు ఒకవేళ ఏదైనా వేదనకరమైన పరిస్థితులు ఏర్పడాయేమో, లేకపోతే ఏదైనా వేదనకరమైన సంఘటనలు, వేదనకరమైన సవాళ్ళు ఉన్నాయేమో, కానీ నీ దేవుడు వాటన్నిటి నుంచి విడిపించి కార్యం చేయగలిగిన సమర్థుడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వర్తమానం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారందరి జీవితాలలో ప్రభా ఒకవేళ చీకటి పరిస్థితులు ఉన్నాయేమో సూర్యోదయం కలగాలి. అయ్యా, పెనూయేలు అనుభవాలు గుండా వారు నడిపించాడు నాయన. అయ్యా, వారు కన్నీరు కారుస్తున్నారేమో ఏ పరిస్థితులు పట్టైనా అధిగమించగలిగిన సామర్థ్యము దయచేయండి. అయ్యా, వారి పోరాటాలకు పరిష్కారము దయచేయండి, నెమ్మది అనుగ్రహించండి నాయన, దీవించండి. వారు ఏ విషయంలో ఆందోళన పడుతున్నారో ఆ విషయంలో వారికి నెమ్మది కలుగు చేయమని, మహిమ పొందమని, అయ్యా ఘనపరచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వర్తమానం ప్రతి ఉదయం మీకు అందించబడుతుంది కనుక తప్పక వీక్షించి అనేక మందికి ఇది షేర్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. Thank you. God bless you.